హాయ్ అండి, Amma Terrace gardenకి అందరికీ స్వాగతం అండి. నేను చేసే వీడియో మీకు కానీ నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీరు ఒక లైక్ కొడితేనే పది మందికి ఇది రీచ్ అయిద్దంట. చూ నేర్చుకోవాలంటే నేను ఈరోజు పుదీనా పచ్చడి ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. దానికి పుదీనా కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. అట్లనే కరివేపాకు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఎల్లిపాయి, చింతపండు ఇంత తీసుకుంటున్నాను, ఉప్పు, నెయ్యి వేసుకుంటున్నాను అనమాట. వేపుకొనికి నెయ్యి వేసుకుంటున్నాను, ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను, మన ఇంట్లో తయారు చేసుకుంది. నేను ఇప్పుడు వేపుకునేది చూపిస్తున్నాను. నేను పెట్టేస్తున్నాను అండి, మళ్ళీ మీకు చూపించాలి అనిపించి ఈ లోపు మా పాప వచ్చేకి మీకు చూపించాలని చెప్పి నేను ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను. మూడు టమాటాలు వేసాను, ఇన్ని పచ్చిమిర్చి తీసుకున్నాను. దీంట్లోనే కరివేపాకు కడిగి ఇంత కరివేపాకు వేస్తున్నా, అంటే దగ్గర దగ్గర పది రెమ్మలు. ఊర్లో ఎక్కువ ఉంటుందండి, చాలా మందికి ఎక్కువ ఉంటుంది అనమాట పుదీనా. అది ఏం చేసుకోవాలో అర్థం కాదు. ఒట్టి బిర్యానీ చేసుకున్నప్పుడు వేసుకోవాలి, బగారా అన్నాలు వేసుకోవాలి, చికెన్లు వేసుకోవాలి అనుకుంటారు. ఇది ఏం చేయాలో అర్థం కాక ఒక్కొక్క కోసి పడేస్తుంటారు. పక్కా పల్లెటూరులో ఉంటుందండి, నేను చూశాను చాలా దిక్కులు అట్లా. అందరూ చెబుతున్నా, ఇలా చేసి పెట్టండి పిల్లలకి అరుగుదలకి అసలు చాలా బాగుంటుంది. అన్నంలో బాగుంటుంది, దోశల్లో బాగుంటుంది. ఇలా చేసుకోండి. ఇది నేను ఇది వేగింది కాబట్టి తీసి పెడుతున్నా. మూడు టమాటాలు వేసాను, ఒక వంద గ్రాముల పచ్చిమిరపకాయలు వేసుకున్నాను నేను. ఇది తీసుకుంటాను. నెయ్యితో వేసుకున్నాం అనుకు చేసుకున్నామంటే తర్వాత మనం అన్నంలో తిన్నా కూడా నెయ్యి వేసుకోకుండా కూడా బాగుంటుంది. ఇట్లా వేపుకొని నెయ్యి వేసాను నేను. కరివేపాకు మంచిది నా తింటే ఆరోగ్యపరంగా. ఇప్పుడు పచ్చిమిర్చి వేపుకున్నా కదా, దీనిలో కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. ఎప్పుడు నేను అన్నీ ఒకేసారి వేపుకోమని చెప్తాను. పుదీనా ఏంటంటే కొంచెం ఆడుకుంటాయి ఆకులు అనేది, అందుకని ఇది సపరేట్గా వేపుకోవాలి. ఇది అచ్చం ఈ నెయ్యితో ఏగదు, కొంచెం వాటర్ వేసుకుంటే మగ్గిద్ది. నేను వాటర్ కూడా ఎన్ని వేయాలో చూపిస్తాను. దీంట్లోకి ఇన్ని వాటర్ వేస్తున్నాను. ఒక రెండు సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలుగా మూత పెట్టుకున్నామంటే బాగా మగ్గిద్ది.
కొత్తిమీర ఏంటంటే ఊరినే మగ్గిపోద్ది, అందుకని అది వేగినాక ఇది దింపేటప్పుడు ఇది వేసినా సరిపోద్ది. నేను ఇంత కొత్తిమీర వేసుకుంటున్నాను, ఎందుకంటే ఆరోగ్యపరంగా మాత్రం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా మూడు మంచిది. అందుకే వీళ్ళంతవరకు చట్నీలు చేసుకుంటారు కదా, వేరే వేరే చట్నీలు కాదు, ఇది కూడా చేసుకుని చూడండి దోశలోకి ఎంత బాగుంటుందో. ఇది కడుక్కుంటాను. ఇది వేగింది చూడండి, చిన్న మంట పెట్టుకుంటేనే. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసి ఒక నిమిషం ఉండి బంద్ చేసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే ఇది వరకు మగ్గిపోద్ది కదా, మూత పెడుతున్నాను నేను. దీంట్లోకి ఇందాక ఎల్లిగడ్డ ఎంత చూసారు అంత అవసరం లేదు, ఇన్ని పాయలు తీసుకుంటున్నాను. ఇంత చింతపండు, ఉప్పు, ఇది కొంచెం జీలకర్ర. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చింతపండు కడిగి వేసుకుంటున్నాను, ఎల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నాను. కొంతమంది పల్లీలు కూడా వేసుకోవచ్చు అమ్మ, అది మీ ఇష్టం, నచ్చితే పల్లీలు కూడా వేసుకోండి. నేను వేయటం లేదు. అన్నిట్లో పల్లీలు వేస్తే అదొక టేస్ట్ ఉంటుంది కదా, పల్లీలు వేస్తే ఒక రకంగా ఉంటుంది, వేయకుండా ఒక రకంగా ఉంటుంది. ఇంత ఉప్పు వేస్తున్నాను. ఈ టమాటాలు తర్వాత వేసుకుంటాను. నేను ఆకుకూర వేగలోపు ఇది కొంచెం మిక్సీ పట్టుకుందామని. ఇది ఒక్కసారి తిప్పుకొచ్చుకుంటాను. ఇది కచ్చా పచ్చగా అంటే పూర్తిగా పేస్ట్ కానీ లేదు. ఇప్పుడు ఈ ఆకుకూర కూడా అయ్యింది కదా, అది చూడు ఒట్టిగానే మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇది కూడా వేసుకుందాం. కానీ చల్లారి నాకు వేసుకోండి, లేట్ అవుతుందని నేను వేస్తున్నా, కానీ చల్లారి నాకు వేసుకోండి. ఇప్పుడు మిక్సీకి వేసుకునేటప్పుడు ఇది ఇంక తాలింపు అవసరం లేదు, మీకు ఇష్టం అంటే తాలింపు కూడా వేసుకోండి. ఎందుకంటే నెయ్యి వేసి ఏం చేయం కదా, ఇంకా ఆయిల్ ఎక్కువ కడుపులోకి వేయటమే. కానీ ఇది తిప్పుకొచ్చుకుంటా. నేను దీంట్లో ఎలాంటి వాటర్ వేయట్లేదు. ఇప్పుడు టమాటా వేస్తా కాబట్టి దీంట్లో ఉన్న వాటర్ ఉంటుంది కదా, దీన్ని చూసి మళ్ళీ వాటర్ వేసుకుంటాను. కొంచెం కొంచెం గట్టిగానే చేసుకుంటే అన్నంలో కూడా పనికొచ్చిద్దని. ఇలా మెదిగింది, కొంచెం వాటర్ వేసుకుంటే బాగుంది అనిపించింది, అందుకు కొంచెం దాంట్లో ఎంత వెళ్తేసాను చూడు, కొంచెం చాలు. ఉప్పు కూడా కొంచెం తక్కువ ఉంది, అంత ఉప్పు వేస్తున్నా. మళ్ళీ వరకు ఒక్క తిప్పు తిప్పుకొచ్చుకుంటే సరిపోద్ది. అంటే రోట్లోనే చూపిస్తున్నావు ఎప్పుడు, ఇవాళ మిక్సీలు అంటే నేను ఉదయాన్నే కాబట్టి ఇట్లా చూపిస్తున్నాను. చూడు ఎంత బాగుందో కదా చూడటానికి.
చాలా బాగుంది. మీకు నచ్చితే మాత్రం పల్లీలు వేసుకోండి, ఇంకా మీకు ఇష్టం అనిపిస్తే. అదొక టేస్ట్ ఉంటుంది, ఇది ఒక టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు నేను దోశకి నానేసుకుంటున్నాను. ఇట్లా చే నేను ఎట్లా చెప్తాను, ఇలా చేసి ఒకసారి చూడండి. అసలు దోశ పిల్లలు అయితే ఒక దోశ తినక రెండు దోశలు తింటారండి, అంత బాగుంటాయి. ఇది ఒకటిన్నర గ్లాస్ తీసుకుంటున్నాను. మినప్పప్పు హాఫ్ హాఫ్ గ్లాసు, అంటే మూడు చిన్న గ్లాసు కొలుసుకున్నప్పుడు మూడు గ్లాసులు మినప్ప బియ్యం అయితే ఒక సగం ఒక గ్లాసు మినప్పప్పు, అంటే మూడు వంతులు అది, ఒక్క వంతు ఇది. అన్ని పచ్చెనగపప్పు వేసాను. గ్లాసులో వేస్తే ఎన్ని అవుతాయి చూడండి, సగం తక్కువ. మెంతులు ఒక స్పూను. నేను అన్నీ ఒకే దాంట్లో వేసి నానబెట్టుకుంటాను, కడుక్కొని నానబెట్టుకుంటాను. దీంట్లో రుబ్బేటప్పుడు నేను వేరే చెప్తాను, అది వేసి చూడు రుబ్బితే మాత్రం అసలు ఎట్లుంటుందో రేపు పొద్దున్న దోశ అనేది ఎట్లుంటుందో నేను చూపిస్తాను. ఈ పొద్దున్న నానేసుకున్నా కదా చూడు నాన్ని మంచిగా. నేను ఇప్పుడు గ్రైండర్కి వేసుకుంటున్నాను. కొంచెం మెదిగినాక నేనేం వేస్తానో చూడండి. నేనే ఆ టిప్పు మాత్రం నేను ఇప్పుడు వేసేది నాకు ఒక రెస్టారెంట్ అని చెప్పాడు, మీరు చేస్తే ఎంత బాగున్నాయి దోశలు టేస్ట్ అయితే మేము చేస్తే అట్లా ఉండవు కదంటే ఆయన చెప్పాడండి నాకు, ఇట్లా ఇట్లా మేము ఇట్లా చేస్తాము, అందుకు ఒక తినేక రెండు దినాలు అనిపిస్తాయి అని. మీరు కూడా ఇట్లా యూజ్ చేసుకుంటారని మీకు చెప్తాను, నాకు తెలిసి నేను మీకు చెప్తున్నాను. ఇది అన్నీ మా పెద్దోళ్ళు చెప్పినాయి అంట కదా, ఇది పెద్దోళ్ళు చెప్పింది కాదు, రెస్టారెంట్ వాళ్ళు చెప్పింది. ఇప్పుడు వేస్తున్నాను. వాటర్ కూడా కొంచెం పోసేసుకుంటున్నాను. మీరు దోశ పిండి ఎలా రుబ్బుకుంటారో అలానే రుబ్బుకోండి. నేను పొద్దు నేను మెంతులు వేసాను, కొంచెం పచ్చెనపప్పు మినప్పప్పు. అసలు దోశ కలర్ వచ్చింది, టేస్ట్ బాగుంటుంది. గ్రైండర్ ఉంటే గ్రైండర్లు వేసుకోండి, లేదంటే మాత్రం మిక్సీలోనే వేసుకోండి అమ్మా. గ్రైండర్ ఉండాలంటే రోట్లో రుబ్బుకున్నట్టు ఉంటుంది. మేము చిన్నప్పుడు దోశలు అంటే పెద్ద పని, మెదుపు రుబ్బుకొని పిండి కొట్టుకొని. ఇప్పుడు ఏంటంటే ఇట్లా వేసుకొని అట్లా పోసుకుంటున్నాం. కొంచెం వాటర్ పోస్తున్నాం.
అందరూ ఉప్పు తెల్లారి పులిసిన తర్వాత తెల్లారి వేసుకుంటారు. నేను మాత్రం కల్లుప్పు వేస్తా కాబట్టి ఇప్పుడే వేసి రుబ్బుకుంటానమ్మా. అది ఒక స్పూన్ అంత. అలానే బెల్లం ఒక టీ స్పూన్ అంత ఆ పిండికి. మీరు చక్కెర వేసుకుంటే చక్కెర వేసుకోండి, బెల్లం వేసుకుంటే బెల్లం వేసుకోండి. ఇది వేసి చూడండి, అసలు మీకు తీపి తెలియదు, అసలు ఎంత టేస్ట్ అనిపించిద్దో. ఇంకా కొంచెం వేసుకున్నా పర్లేదు, కొంచెం చిన్న స్పూన్ అనుకుంటే పిండి మరిగింతుంది కదా, ఇంకొక సగం స్పూన్ వేస్తాను అంతే చాలు. అసలు ఇలా వేసి చూడండి ఒకసారి, మీకే తెలిసిద్ది మీకు అంటే ఇంత బాగుంటాయా. మన వీడియోలో నవారు మంచం ఉందండి. నేను ఎప్పుడో నేను ఫస్ట్ ఛానల్ పెట్టినప్పుడు తీసాను. దానికి ఇప్పుడు కూడా అసలు అమ్మ మీరు చెప్పింది బాగుంది, మాకు బాగా అర్థం అవుతుందని చెప్పి ఇప్పుడు కూడా దాని కామెంట్స్ వస్తున్నాయండి. అంటే మీకు నచ్చితే మాత్రం చెప్పండి. నేను పిండి తోడుకునేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇది బాగా మెదిగిందమ్మా, ఇంక తోడేసుకుంటున్నాను. అసలు ఈ పిండి కొంచెం ఊరగా నోట్లో వేసుకుని చూస్తేనే అదొక కమ్మదనం అనిపించింది. ఎందుకున్నా కానీ మనం వేసింది ఎంత కొంచెమే కదా బెల్లము. మీకు నచ్చితే బెల్లం వేసుకోండి, లేదంటే చక్కెర వేసుకుంటే వేసుకోండి. నేను ఇంక తోడేసుకుంటున్నాను. ఇదిగో మనం రాత్రి వేసుకున్నాం కదా పిండి, చూడండి ఎట్లా పొంగిందో. సగానికి నింది గిన్నెకి ఎట్లా వచ్చిందో, మళ్ళీ ఎట్లా పోయింది అంత లోపలికి. సరిపోయినంత వాటర్ పోసుకున్నాం. ఇప్పుడు ఇట్లా కలుపుకున్నాను. నేను ముందు ఆయిల్ ఏం వేయలేదు పెంకు మీద, పైన వేస్తా కొంచెం. ఎంత ఆయిల్ వేస్తానో అది మీ ఇష్టం. నేను ఎందుకంటే ఫుల్ తీసుకు ఊరగా స్పూన్ ఉట్టి అటు వేస్తుంటాను, బొట్టుకులా పడుద్ది కదా, కాలుతుంది బాగా. ఇది నాస్టిక్ పెన్నులా చూడండి ఎట్లా వేస్తుందండి, అదే లేస్తుంది. కానీ చాలా ఈజీగా ఉంటుంది. పిండి వీలైనంత వరకు కొనుక్కొచ్చుకోకుండా మన ఇంట్లో వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి. చేతకాని వాళ్ళకి ఇంక కుదరదు, కానీ చూడు ఎట్లా వస్తుందో టేస్ట్ మాత్రం మీరు ఒక్కసారి చేసుకొని చూడండి. ఇలా ఆ వాసన కూడా అదొక వాసన వచ్చింది. మనం కొంచెం బెల్లం వేసాం కదా, ఆ పోస్తుంటే కొద్ది అదొక స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను.
నూనె ఇట్లా తీసుకుందాం అనుకుంటున్నారు, కనిపిస్తుందా? నేను అట్లా తీసుకుని బొట్టుకులు లాగేస్తాను, అందుకే రెండు సార్లు అట్లా తీసుకుంటాను. అసలు అసలు అతుక్కోదండి దోశ కూడా, అతుక్కోకుండా చూడు ఎంత ఈజీగా ఏదో అట్లా వేసి వస్తుంటుంది. అయితే మాత్రం పిల్లలకి మాత్రం రెండు దోశలు తినే కాడ మాత్రం మూడు తింటారండి. మళ్ళీ ఎక్కువ వేయబాకండి, ఎక్కువ వేస్తే తీయగా అనిపించింది. కొంచెం వేస్తే ఆ తినేది తెలిసిద్ది అనమాట. అంటే ఏదో టేస్టు ఏం వేస్తారో మనం చెప్పిందాక అర్థం కాదు. అతుక్కోకుండా అది కలర్ చూడండి, ఇంకా ఎక్కువ కావాల్సిన అంటే కాల్చుకోవచ్చు. కలర్ కూడా ఎట్లా అనిపిస్తుందా? ఇప్పుడు ఇది చింతాకు ఈ టైనే వచ్చిద్దండి. ఇప్పుడు ఏంటంటే లేత ఇగురు కాదు, అలానే బాగా ముదిరిపోయినాకు కాదు. నేను ఈరోజు దూయించాను, వర్షం పడుతుందని ఇంక దిగొచ్చాము. ఇట్లా కానీ దూసుకొని పెట్టుకుంటే మనం కానీ ఎండ పెట్టుకుంటే సంవత్సరం మొత్తం ఆకు ఎప్పుడు కావాలంటే అప్పుడు దాన్ని పౌడర్ చేసుకోవచ్చు. ఈ దీని చింత కారం చేయొచ్చు, మళ్ళీ కాకరకాయల్లో వేయచ్చు, చిన్న చేపలు ఉంటాయి కదా పచ్చి చేపలు, దాంట్లో వేసుకోవచ్చు, చిక్కుడుకాయ అంటే దాంట్లో వేసుకోవచ్చు, రొయ్యల కారం అని తెలుసు కదా అది చేసుకోవచ్చు. ప్రతి సంవత్సరానికి ఒకసారి దూసి పెట్టుకున్నాం అనుకో, ఇదిగో నాకు పోయిన సంవత్సరం ఇంకా ఉంది. దీంతో అసలు ఎన్ని బాగుంటాయి అసలు. మీరు ఒకసారి ఇలా ఎప్పుడు తినలేదేమో, తింటే మాత్రం దీని గురించి అర్థమైద్ది. నా ఎన్ని వీడియోలు మొత్తం మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ని అయితే నాకు ఇవ్వండి అమ్మా. ఓకే.